హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి THANOJ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి THANOJ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి డేగగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లోపు ఉంటుంది చెప్తున్నారండి. Twenty three to twenty four బిలోగా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేఎస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక ఇరవై రెండు నెలల పుంజుగా చెప్తున్నారండి. ఇరవై రెండు నెలలు, ట్వంటీ టూ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కోడి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సెవెన్ థౌజండ్ రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఏడు వేల రూపాయలండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారండి. బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉండే మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ భీమవరం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, భీమవరం టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. నేనైతే THANOJ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అంతేకాకుండా వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి, అంటే ఆ పుంజుని లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా మనం లైవ్లో చూసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో కొద్దిగా ఈ ఈ తుఫాను వర్షాల వల్ల కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారండి చాలామంది. కాబట్టి ఒకవేళ మనం నచ్చితే కనుక డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే, నచ్చి పుంజుని కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదన్నా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.